పొత్తులు పెట్టుకోవడం చాలా సులువు. కాకపోతే గ్రౌండ్ లెవెల్లో రెండు పార్టీల నాయకులు కలిసి వెళ్తారా లేదా, కలిసి పనిచేస్తారా లేదా, ఇద్దరు కలిసి ఈ పొత్తును సక్సెస్ చేస్తారా లేదా అనేది ఇక్కడ కీలకం. కాకపోతే ఈ చాలా సవాళ్ళు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది రెండు పార్టీలు కూడా. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో రెండు పార్టీల నాయకులు కలవడం అనేది కష్టంగా మారింది అనే సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ త్యాగ పురుషులు ఎవరు అంటే మేము త్యాగాలు చేయడానికి సిద్ధంగా లేము, మేము త్యాగాలు చేయడానికి సిద్ధంగా లేము అని రెండు పార్టీల నాయకులు చాలా చోట్ల చెబుతున్న పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రధానంగా Janasena అధినేత Pawan చాలా రాజకీయ దూరదృష్టితో ఆలోచిస్తారు అనేది. అందుకే ఆయన ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలోనే ఇప్పటం సభలో ఇదే విషయం చెప్పారు, ఓట్లను చేల్చను, మళ్ళీ వైసీపీకి అధికారం దక్కనివ్వను అని. దానికోసం ఎందాకైనా వెళ్తానని చెప్పారు. అందుకే ఆయన ఇప్పుడు టీడీపీ Janasena పొత్తు రాజకీయ భావసారూప్యతతో కుదిరింది అనేది, టీడీపీ కూడా పొత్తుల కోసం ఎదురు చూస్తుంది కాబట్టి ఇది సాధ్యమైంది. కాకపోతే రెండు పొత్తులు అయితే పెట్టేసుకున్నాయి, కానీ దిగువ స్థాయిలో ఓట్ల బదిలీ జరుగుతుందా లేదా అంటే కనుక చాలా సందేహాలే ఉత్పన్నమవుతున్నాయి. దానికి కారణం రెండు పార్టీలు ఒకచోట బలంగా ఉండడం అనేది, ఒక సీటును ఆశించడం అనేది ఎక్కువగా ఇది గోదావరి జిల్లాలో కనిపిస్తుంది. ఏపీ అంతా కూడా దాదాపుగా ఇలాగే ఉంది. ఎవరై ఎక్కడైతే పొత్తులో భాగంగా సీట్లు కోరుతుందో Janasena, ఆ సీట్లలో తెలుగుదేశం పార్టీ కూడా బలంగా ఉండడం ఇప్పుడు ఇదే అతిపెద్ద టెన్షను, ఒక పేచీ కూడా మొదలవుతుంది. ఇందులో ప్రధానంగా చూసుకుంటే రాజమండ్రి రూరల్ నుంచి మొదలు పెడితే రాజోలు, అమలాపురం, నర్సాపురం, పిఠాపురం, కాకినాడ రూరల్, అలాగే తాడేపల్లిగూడెం, ఇలా చాలానే ఉన్నాయి. అలాగే ఉత్తరాంధ్రలో కూడా తీసుకుంటే గాజువాక, భీమిలి, అనకాపల్లి, పెందుర్తి, పాయకరావుపేట, ఇక్కడ కూడా రెండు పార్టీలకి ఇబ్బందులు. విజయనగరంలో చూసుకుంటే నెల్లిమర్ల, అలాగే గజపతి నగరం, ఇక్కడ కూడా ఇద్దరికి క్యాండిడేట్లు ఉన్నారు, ఇద్దరికి బలం ఉంది. శ్రీకాకుళంలో చూసుకుంటే ఎచ్చెర్ల, పలాస, పాతపట్నం, పాలకొండ, ఇక్కడ Janasena కన్నేసింది సీట్ల మీద, తెలుగుదేశం పార్టీ కూడా మాకే కావాలి అంటుంది. ఇలా చూసుకుంటే చాలా చోట్ల పొత్తు అయితే పెట్టేసుకుంటున్నారు, కానీ సాఫీగా ప్రయాణం సాగుతుందా లేదా అనేది ఒక పెద్ద అతిపెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. మరి దీని నుంచి ఎలా బయటపడతారు ఏంటి? అంత సులువైతే ఏం కాదు. పొత్తులో భాగంగా మేము ఓట్లు చేల్చకుండా మేము జగన్మోహన్ రెడ్డిని గద్దెని ఎక్కకుండా చేసేస్తామనే శబ్దాలు బాగానే ఉంటాయి. కాకపోతే ఆ సవాళ్ళ వెనక ఈ రెండు పార్టీలు ఎదుర్కోవాల్సిన పరీక్షలు కూడా ఇప్పుడు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ పరీక్షలే వీళ్ళకి సవాళ్ళుగా మారుతున్నాయి. మరి ఏం జరుగుతుందో చూద్దాం.